Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు శుభార్త చెప్పిందండి. వరుసగా వీరందరి ఖాతాల్లో కూడా ఈ నాలుగు పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఏ నాలుగు పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళల సంక్షేమం కోసం ఆలోచించి సూపర్ సిక్స్ స్కీమ్స్ అయితే తీసుకొచ్చిందండి. సూపర్ సిక్స్లో ప్రధానంగా కొన్ని పథకాలు అయితే మెయిన్ పథకాలు అయితే ఉన్నాయండి. అందులో ఒకటి తల్లికి వందనం పథకం ఆల్రెడీ రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఇక అదేవిధంగా ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఈ పథకాలు కూడా రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. అయితే ఇంకా రిలీజ్ చేయవలసినటువంటి పథకాలు ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది మెయిన్ పథకం అండి. రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారో వీరికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే జమ చేస్తుందండి. నెలకు చూసుకుంటే కనుక పదిహేను వందలు అయితే జమ చేస్తుందండి. ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తుందండి. వైట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. కుటుంబానికి ఒక్కరికి వస్తుందండి. మహిళలు ఎవరైతే కుటుంబంలో ఉంటారో హౌస్ హోల్డ్ హెడ్స్ వాళ్ళకైతే ఒక్కరికైతే అప్లై చేసుకుంటూ వస్తాయండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే రెండు వేల ఇరవై ఐదులోనే నవంబర్ పదిహేను తేదీ పై నుంచి అయితే అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో మరో మూడు పథకాలు అయితే వస్తున్నాయండి. అందులో ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అండి. ఇక రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, ఇక నాలుగు వచ్చేసి సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఇరవై లక్షల లోన్ తీసుకున్నారనుకోండి, ఆ ఇరవై లక్షల్లో పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినప్పుడు పది లక్షల పైన కూడా సున్నా వడ్డీ కాబట్టి పూర్తిగా ఇంట్రెస్ట్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి పది లక్షల పైన ఇంట్రెస్ట్ క్యాన్సిల్ చేసేస్తే కనుక ఇక మిగిలింది ఇంకా పది లక్షలు ఉంటుందండి. ఆ పది లక్షలకి ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. అది కట్టుకుంటే మహిళలు సరిపోతారండి. అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మందికి కూడా అండి. ఇక అదేవిధంగా ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక గరిష్టంగా ఇద్దరికి సంబంధించి ఇద్దరు పేర్ల మీద, అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారి పిల్లలు ఇద్దరు పేర్ల మీద వీరికైతే లోన్స్ అయితే కల్పిస్తున్నారండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఎవరైనా డ్వాక్రా మహిళలు గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఉంటారు కదండి, పది మంది సభ్యులు ఉన్నారనుకుంటే పది మంది కూడా ఇండివిజువల్గా అయితే లోన్స్ అయితే ఈ పథకం ద్వారా ఇస్తారండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. వారు పిల్లలు కలిగి ఉంటే కనుక ఆ పిల్లలకి ఒకరికి సంబంధించి లక్ష రూపాయలు, ఇద్దరు ఉంటే రెండు లక్షలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గరిష్టంగా ఇద్దరికి సంబంధించి రెండు లక్షలు అయితే ఇస్తారు. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా అయితే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళల్లో ఆడపిల్లలను కలిగి ఉంటారో వారికి సంబంధించి లక్ష రూపాయలు అనేది వారు పెళ్లి టైంలో పెళ్లి ఖర్చుల నిమిత్తం అయితే ఇస్తారు. ఇక్కడ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చదువు ఖర్చుల నిమిత్తం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫీజులు కట్టుకోవడం కానీ లేదా ఏమైనా కొనుగోలు చేయడం కానీ విద్యా ఖర్చుల నిమిత్తం మాత్రమే ఈ లోన్స్ అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. వీరు అప్లై చేసుకున్న రెండు రోజుల్లో ఈ డబ్బులు అనేది అకౌంట్లో వేస్తారు. అదేవిధంగా వీరికి లోన్ అనేది ఇరవై ఐదు పైసలు పావలా వడ్డీ పైన అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తిరిగి కట్టుకోవడానికి టైం చూస్తే కనుక నాలుగు సంవత్సరాలు అంటే నలభై ఎనిమిది నెలలు అనేది ఇస్తారండి. మీరు ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకోవచ్చు, మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి. మొత్తం మీద ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం వరుసగా మహిళలకు ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలందరూ కూడా ఈ పథకాలను అయితే తీసుకొస్తుందండి. త్వరలోని ఈ యొక్క పథకాలు వన్ బై వన్ రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.